ఆంధ్రప్రదేశ్లో ఒక్కో రైతుకు 20,000 రూపాయలు జమ. అన్నదాత సుఖీభవ పథకానికి డేట్ ఫిక్స్. ఆ తేదీ ఏంటి, మొదటి విడతగా ఎంత డబ్బులు వేస్తారు అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అన్నదాత సుఖీభవ పథకం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం చేసిన హామీలలో ముఖ్యమైన హామీ. ఈ పథకం కింద ఏటా రైతుకు 20,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. ప్రస్తుతం గవర్నమెంట్ నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏ ప్రకటన కూడా రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు ఎప్పుడు వేస్తారో అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ గవర్నమెంట్ దీనిపై ఎటువంటి స్పష్టత ఇవ్వడం లేదు. దాంతో రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అనేది ఈ డబ్బులు ఆలస్యం కారణంగా చాలామంది రైతుల్లో ఒక నిరాశ అనేది ఏర్పడింది. చాలామంది రైతులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తలుచుకుంటున్నారు. గత ప్రభుత్వంలో rythu Bharosa పథకాల కింద సకాలంలో డబ్బులు అందించేవారని అనుకుంటున్నారు. దీనిపై ఇటీవలే డాక్టర్ తులసిరెడ్డి అనేవారు ప్రభుత్వాన్ని ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారో అని కోరారు. కానీ ఈ పథకం ఎప్పుడు అమలు అవబోతుందో అనే దానిపై ఖచ్చితమైన సమాచారం లేనప్పటికీ రాబోయే పండుగ సీజన్లో అంటే దసరా లేదా దీపావళికి ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేస్తారని చాలామంది రైతులు ఆశగా ఉన్నారు. పండుగ సీజన్లో తదుపరి పంట వేయడం కోసం రైతులు సిద్ధమవుతున్నప్పుడు ఈ డబ్బులు అనేవి విడుదల చేస్తారని అనుకుంటున్నారు. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకం అమలుకు స్పష్టమైన గడువు లేకుండా హామీగానే మిగిలిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని రైతులు ప్రభుత్వం తన హామీని నెరవేర్చి రైతులకు 20,000 ఆర్థిక సహాయం అందించేలా చూడాలని రైతులు కోరారు. ఆంధ్రప్రదేశ్లోని రైతులు ప్రభుత్వం తన హామీని నెరవేర్చి వెంటనే 20,000 రూపాయలను రైతులకు జమ చేస్తారని రైతు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పండుగ సీజన్లో ఈ డబ్బులని విడుదల చేస్తారు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.